ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం తుమ్మపల్లి గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలు తమకు సరైన వేతనాలు అందడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారానికి మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అందుతున్నాయన్నారు.
అది టెంటా?
నెల పదిహేను రోజుల నుంచి వచ్చిండు సార్ మా ఆయన, ఇంతవరకు రూపాయి డబ్బులు పడలేదు. నిన్న కూడా బ్యాంకు పోయి చూపించను, నేను పోతే పడలేదు, ఇక రాకుండా ఎగ్గొట్టిండు. ఎంతకని చేసాను నేను పని అని.
రైలు రాగోలు మూడు వారాలు వచ్చి అగ్గొట్టిండని డబ్బులు పట్టలేదని.
ఏం తిని బతికాను చెప్పండి?
రూపాయి కూడా పడలే.
నాయ ఆరు బాళ్ళ.
ఎందుకని మా ఊర్లో ఎందుకని పట్టలేదు డబ్బులు? అచ్చా మా ఊరికేనా అన్ని ఊర్లకి ఎట్టే ఉందా?
మరి ఉపాధి హామీ పని కింద మరి రెండు వందల యాభై మూడు వందలు అంటున్నారు కదా సార్. మరి కనీసం వారానికి కూడా వెయ్యి రూపాయలు పడకపోతే మగోళ్ళు ఏం తింటారు? మా పిల్లల్ని ఎట్ట బతికించుకోవాలి? మేము ఎట్ట బతకాలి?
ముందు సాట మీకు ఈ పనికి వస్తే.
ఆ? మరి ఈ అమ్మాయికి అసలు ఏడు వారాల నుంచి వస్తుంది, అర్ధ రూపాయి బిళ్ళ పడలేదు. మరి ఆ ఏమి చెయ్యాలి అట్లా?
బావ కూడా అంతేనే, రెండు నెలలు ఇప్పుడు.
అసలు గవర్నమెంట్ నుంచి ఏమి రానే రావట్లేదు.
నిన్న సీన్లు అడిగితే బ్యాంకు పొమ్మన్నారు సార్. బ్యాంకు పోతే బ్యాంకులో రూపాయి పడలేదు అంటున్నారు.
వాళ్ళ నాలుగు వేలు పడ్డాయి మనకు, ఒక్క రూపాయి పడలే.
మేము ఏం తిని బతికాము చెప్పండి? నాకు ఐదు వందలు పడ్డాయి.
పోండి అంటున్నారు, ఆడ ఉండట్లే.
ఐదు వందలతో ఎన్ని రోజులు పని చేయాలా?
ఆ, చెప్పండి మరి ఏం చేయాలి మరి?
సరే వారానికి పడ్డాయి నాకంటే ఒక పదమూడు వందలు పడ్డాయి, మళ్ళీ ఒక ఐదు వందలు పడ్డాయి.
ఐదు వందలకి ఆరు వందలకి ఎట్ట చేస్తారు సార్ పని?
మరి మా ఆయనకు అసలు ఒక రూపాయి పడలేదు.
మగోళ్ళు చేస్తారా ఐదు వందలకి ఆరు వందలకి?
ఎటు పోయినా ఐదు వందల రూపాయలు పని చేసుకునే వాళ్ళు రూపాయి పడకపోతే ఏం తింటారు సార్ చెప్పండి?
ఆరు.